Hi hello friends, welcome back to M S entertainments. మనం ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? వెలుగోడు వెళ్తున్నామండి. వెలుగోడు అనగానే అందరికి గుర్తొచ్చేది రిజర్వాయర్ అండ్ ఫిషెస్. కార్తీక మాసం తర్వాత మ్, చాలా రోజుల తర్వాత మేము ఇప్పుడు నాన్ వెజ్ తింటున్నాం. అందుకే అక్కడికి ఫిష్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాం. ఆ అన్న అయితే రిజర్వాయర్ నుండి ఇప్పుడే చేపలు తెచ్చాడు. చూద్దాం ఏమేమి ఉన్నాయో దాంట్లో. వెయిట్ వేస్తారనుకుంటా ఇప్పుడు.
లేరా
నేను తీసుకున్నాలే, నేను తీసుకున్నాలే. కేజీ నేను డబ్బులు ఇస్తాను.
ఒకటి గుంజు. ఇది ఇటు వెనక్కి గుంజు, తోక వెనక్కి గుంజు, తోక వెనక్కి గుంజు. అట్లా
పన్నెండున్నర.
ఆ వరకు గాలి పెట్టి ఇంకోటి ఉందేమో.
అర్థం పెట్టు, అర్థం అవుతుంది చూడు.
ఈ చేపల్ని మా ఏరియాలో జిలేబీలు అంటారు. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్లో చెప్పండి.
కొద్దిగా బాగా కొద్దిగా తీసేనా? రాయి కుప్పలు కొద్దిగా బాగా కొద్దిగా అవి పెట్టు.
చూస్తున్నారు కదా, ఇవే మనం తీసుకున్నాము. కడిగించుకోవడానికి వెళ్తున్నాం అక్కడ. ఇక్కడ చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ క్లీన్ చేసి కట్ చేసి ఇచ్చినందుకు కిలోకి ట్వంటీ రూపీస్ లాగా తీసుకుంటారు. మేము సెవెన్ కిలోస్ తీసుకుంటుమి.
ఆడ ఆడ మూడు ఆడ మూడు పోయినాయి, ఆడ మూడు పోయినాయి.
ఎంతమ్మా మొత్తము? మూడు చేపలు, నాలుగు కేజీలు.
మేము చేపలు తీసుకున్న తర్వాత కూడా రిజర్వాయర్ నుంచి చాలా చేపలు తెచ్చారు చూడండి. ఇక్కడ సేల్ అయిపోయిన తర్వాత మిగిలినటి మొత్తం కోల్కతాకి ఎక్స్పోర్ట్ చేస్తారంట. చూస్తున్నారు కదా, ఇదే వెలుగోడు రిజర్వాయర్. నీళ్లు వదలలేదు కాబట్టి ఖాళీగా ఉంది ఇక్కడ, లేదంటే ఫుల్గా వస్తాయి వాటర్. మీరు చాలా సార్లు వినే ఉంటారు, తెలుగుగంగ రిజర్వాయర్ అంటే ఇదే అన్నమాట.
నేను ఈ ఫిష్ని గ్రిల్ మీద పెట్టుకొని కాల్చుకొని చూపిస్తా. ఆ తర్వాత టేస్ట్ ఎట్లుంటుందో తిన్నాక. చేపకి మధ్యలో మధ్యలో కట్ చేసిన తర్వాత ఇట్లా అంటించుకోవాలి.
చిన్న చెట్టు నిండా
ఫిష్ కాల్చుకోవడానికి బొగ్గులు అయితే లేవు, అందుకోసం మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ సడన్ గా జామ చెట్టు సర్ప్రైజ్ ఇచ్చింది అనమాట.
అట్లాంటిది ఇట్లాంటిదా?
ఇంతకు ముందు వెళ్ళి చూసినప్పుడు చాలా చిన్న చిన్నగా ఉండేవి జామకాయలు, ఇప్పుడు వెళ్ళేసరికి చాలా పెద్దగా అయిపోయాయి. ఇంకా తినడానికి రెడీగా ఉన్నాయి అనమాట. మా కోసమే ఎదురు చూస్తున్నట్టున్నాయి.
అదే రంగు అక్కడ
మంచి చెట్టే జామ చెట్టు.
నేను ఫస్ట్ షాక్ అయ్యాను.
షాక్ అయినావా?
ఒకసారి వీళ్ళు రెండు గట్టిగా కోసి పారేసినాడు. అది మామూలుగా
అయినా మంచి చెట్టు
ఓ చాలా ఉన్నాయి.
చిన్న చెట్టు అయినా బాగా
పోతే
ఈ కాలము మళ్ళా
మామిడికాయలు కూడా బాగా కాసేవేమో.
మామిడికాయలు కాసేది పండగలకు అంగళ్ళకు తుంచి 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 పైకి కిందకి నెత్తి కొట్టుకుంటుండే.
అవి తెంపుకొని తెంపుకొని పోయా.
ప్రహ్లాద్ వచ్చి అంగడికి.
చూసావా? కావాలన్నా నీకు చూస్తున్నావు? అది కావాలా? నాకుతున్నావే, కావాలా? ఎట్లుంది వాడి రియాక్షన్ చూడండి నేను చేసిన దానికి. ఎట్లుందిరా, ఎట్లుంది?
తీయే ఉంది.
మాటలు రావట్లేదంట. అంత బాగుందా? నీకు ఇంకా పీస్ కావాలా? వద్దంటలే, అవతల తిరిగిరాడు. కావాలా? కావాలంట.
ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను పెద్ద చేప పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి అది ఎట్లయిందో. మీరు అసలు ఇట్లా ట్రై చేయొద్దండి. నేను ట్రై చేద్దాం అనుకున్నా, అంత మొత్తం ముక్కలు అయిపోయింది.
మోయే మోయే.